అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే, కుమార్ రాజా.
కుమార్ రాజా. ఇది బండి నిండుగా పాల క్యాన్లు పెట్టారు, ఏందన్న ఇది? పాల వ్యాపారం చేస్తారా?
మేము మార్నింగ్ ఇది వేరే డైరీకి మిల్క్ తోలుతాము.
హ్మ్.
మేము ఫస్ట్ కొన్ని విలేజ్‌కి పోయి కలెక్ట్ చేసుకొని డైరీకి వెళ్తాం అనమాట.
హ్మ్.
ఫస్ట్ మార్నింగ్ 6 కంతా బయలుదేరుతాము.
హ్మ్.
8:30, 8:40కి డైరీకి వెళ్తాం అనమాట.
ఆహా!
అక్కడ రైతుల దగ్గర నుంచి కొంచెం మంది ఏజెంట్లు ఉంటారు, వాళ్ళు మిల్క్ కలెక్ట్ చేసింటారు.
హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి డైరీకి తీసుకెళ్తాము.
ఆహా! అంటే రోజుకి ఎన్ని లీటర్ల పాలు మీరు డైలీకి సప్లై చేస్తారన్న డైరీకి?
ఇప్పుడు నేనైతే ఒక 1000 లీటర్లు కలెక్ట్ చేస్తాను. 1000 లీటర్లు.
1000 లీటర్లు. మీకున్న ఆవులు ఎన్ని లీటర్లు ఇస్తాయి?
మాకు ఉండేటివి మార్నింగ్ 25 వస్తాయి, సాయంత్రం 20 వస్తాయి.
ఆహా!
4 ఆవులు ఉన్నాయి, 4 ఆవులు ఉన్నాయి, 4 ఆవులు.
ఆ! అంటే డైరీలో లీటర్ ఎంతకు అమ్ముతారన్న డైరీకి?
డైరీలో ఏమంటే ఇప్పుడు మామూలుగా ముందైతే మిషన్స్ లేవు, ఇప్పుడు మిషన్స్ వచ్చినాయంట.
ఆ! ఆహా!
ఆ ఫ్యాటు ఎస్ఎన్ఎఫ్ని బట్టి రేటు నిర్ధారణ అవుతుంది. 30 నుంచి 40 దాకా వస్తాయన్నమాట.
40 వరకు.
40 దాకా వస్తుంది.
అంటే ఎన్ని డిగ్రీలు ఉంటే మీకు రూ. 40 రేటొస్తుంది?
ఎన్ని డిగ్రీలు అంటే ఒక 4.8 ఫ్యాటు, 8.5 ఎస్ఎన్ఎఫ్ అట్లుంటే 40 రూపీస్ వస్తుంది.
హ్మ్. హుహు.
దానికంటే ఇప్పుడు 3 ఫ్యాట్ ఉన్నిందనుకోండి, 8 ఎస్ఎన్ఎఫ్ ఉన్నిందనుకోండి, దానికి 32 రూపాయలు, 33 రూపాయలు వస్తుంది.
హ్మ్. అంటే మీ దగ్గరున్న ఆవుల్లో అంతొస్తుందా ఫ్యాటు?
మన దగ్గర ఉండే దానిలో యావరేజ్గా మనం 15 డేస్ బిల్ అనమాట.
హ్మ్. హ్మ్.
15 డేస్ కలిపి 35 రూపాయలు పడుతుంది. 15 డేస్ కలిపి ఒకరోజు 36 పడవచ్చు, 37 పడవచ్చు, 32, 33 పడవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ 15 రోజులకు బేస్ చేస్తే కన్నా మనకు 35 రూపాయలు, 35, 35.5 రూపాయలు వస్తుంది మనకి.
ఈ క్యాన్‌లో ఎన్ని లీటర్లు సప్లై చేస్తారు?
40, ఒక క్యాన్ వచ్చి 40 లీటర్స్ పడతాయి.
40 లీటర్స్.
40 లీటర్స్.
మొత్తం ఎన్ని క్యాన్‌లు సప్లై చేస్తారు?
24 క్యాన్లు వస్తాయి.
24.
24 క్యాన్లు అంటే కొన్ని హెల్తీ తక్కువ ఉండే పాలు ఉంటాయి.
హ్మ్.
మొత్తం అన్నీ ఓ 1000 లీటర్లు ఉంటాయి అన్నమాట.
ఆహా!
అట్లా మన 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 ఒక Can అంటే ఒక ముక్కాలు can morning 25 అవుతాయి, ఈవినింగ్ 20, 20, 1 లీటర్ అటు ఇటు ఉంటాయి అన్నమాట.
మీ ఆవులువి ఒక క్యానొస్తాయి. ఒకటి, 1.5 can. ఆ! ఆ! ఓకే అన్న. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇలాగా పాలు సప్లై చేస్తున్నారు?
దాదాపుగా అయితే నేను ఈ పాలల్లో అయితే దాదాపుగా ఒక 20 ఏళ్ళ నుంచి ఉన్నా, 20 సంవత్సరాల నుంచి ఉన్నా.
20 సంవత్సరాల నుండి. ఆహా! ఇంతకుముందు కూడా ఇక్కడే ఉన్నిందా మీది పాలు?
ఇంతకు ముందు కూడా నేను నా కొద్దిగా చదువు అయిపోయినాక, అంటే కొద్దిగా అంటే చాలా చదువు ఏం కాదు, 10th అయిపోతానే నేను మిల్క్ కలెక్ట్ చేసేది.
హ్మ్. హ్మ్.
జస్ట్ మదనపల్లిలో టీ స్టాల్కి అమ్మేవాడిని ఫస్ట్.
హుహు.
మదనపల్లిలో టీ స్టాల్ అప్పుడేమంటే మామూలుగా ఫస్ట్ ఒక 20
వాళ్ళు కూడా సేమ్ ప్రైస్ ఇస్తారా డైరీ ఇచ్చినట్టు?
ఇస్తారు.
ఆహా!
నీకు ఇంకోటి ఏమంటే 20 ఏళ్ళకి ముందు అయితే మన మదనపల్లిలోనే మార్కెట్లో ప్యాకెట్ పాలు లేదు, ఈ లూజ్ పాలు టీ స్టాల్ వాళ్ళు అందరూ వాడేవాళ్ళు 20 ఏళ్ళప్పుడు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడేమంటే అందరూ ప్యాకెట్లు, అందరూ ఇండ్లల్లో కూడా ప్యాకెట్లు వాడతారు ఇప్పుడు.
ఆ!
మన చాలామంది అయితే కొన్ని పల్లెల్లో ఆవులు ఉండేవాడు కూడా ఆవు పాలు డైరీకి వేసి వాడు ప్యాకెట్ తెచ్చుకుంటున్నాడు.
ఆ! <laughs> ఇప్పుడు మన ఒరిజినల్ పాలు లీటర్ అంటే రూ.
అంత కమర్షియల్ అయిపోయింది ఇప్పుడు.
40కి వస్తాయనుకోండి. ప్యాకెట్ రూ. 35, అర లీటరే రూ. 35 అంటే ఎక్కువ రేటు పెట్టి కొంటున్నారాళ్ళు.
నీకు ఇంకోటి ఏమంటే డైరీలో ప్యాకెట్ 35 రూపాయలు ఏమి అమ్ముతున్నారంటే ఫుల్ క్రీమ్ అని ఉంటుందన్నమాట.
ఆ! మిక్స్డ్
అవి కెమికల్స్ అనేది పక్కన పెట్టేసేయి.
ఆ! ఆ!
ఫుల్ క్రీమ్ అనమాట.
ఆహా!
ఏమంటే ఫ్యాట్ ఎక్కువ ఉండే పాలు అవి వాస్తవంగా అయితే ఈ టీ స్టాల్లు ఇట్లా వాళ్ళు వాడాలా.
హ్మ్.
మన ఇళ్ళల్లో కూడా ఎక్కువ ఫ్యాట్ ఉండే పాలు వాడేస్తున్నారు ఇప్పుడు.
ఆహా!
అవి చిక్కగా ఉండాలని.
చిక్కగా ఉండాలని. ఆహా!
ఆ ఇళ్ళల్లో వాళ్ళు ఎక్కువ ఫ్యాట్ ఉండే పాలు వాడినారనుకో ఏమవుతుందంటే భిన్న హార్ట్ అటాక్ కానీ కొవ్వు పదార్థాలు ఎక్కువ ఉంటాయి దాంట్లో.
నిజమే. నిజమే. నేచురల్‌కి అది ప్రొడక్ట్‌ని వాళ్ళు.
ఆ! ఆ! నీకు ఆ మిల్క్‌లో కూడా ఏమంటే మామూలు ప్యాకింగ్‌లోనే కొంచెం క్వాలిటీ తక్కువ ఉండేటివి ఉంటాయన్నమాట.
అవును.
ఇప్పుడు మనకు 35 లేకన్నా 28 రూపీస్ ఉన్నాయి.
అవును. హ్మ్.
30 రూపీస్ హాఫ్ లీటర్ ఉన్నాయి.
హ్మ్.
25 ఉన్నాయి.
హ్మ్.
దాంట్లో ఏమంటే ఫ్యాట్ తక్కువ ఉంటుంది.
హ్మ్.
అట్లాంటి పాలు తీసుకున్నామంటే హెల్త్‌కి కూడా మంచిగా ఉంటుంది.
హ్మ్.
నువ్వు ఎప్పుడైతే ఫుల్ క్రీమ్ అనేది వాడినావనుకో అది ఫ్యాట్ అంటే కొవ్వు పదార్థాలు ఎక్కువ ఉంటాయి దాంట్లో.
హుహు.
అట్లా పాలు తాగినామనుకోండి భిన్న జబ్బులు వచ్చేదానికి వస్తాయి.
హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
మెయిన్ ఇంకోటి ఏమంటే ఏ పల్లెల్లోనా కానీ టౌన్లో వాళ్ళు కూడా కానీ వీలైన కాడి ప్యాకెట్లని కొద్దిగా అవాయిడ్ చేయాలా.
హ్మ్.
ఇట్లా విలేజ్ నుంచి వచ్చే మిల్క్ని ఇది చేసుకుంటే వాళ్ళ హెల్త్కి కూడా మంచిది.
అంతే అండి.
చాలా.
మీరు పాల వ్యాపారమే చేస్తారా? లేకపోతే వ్యవసాయము ఇలా ఇంకా వ్యవసాయం చేస్తారా?
వ్యవసాయం చేస్తాం. వ్యవసాయం చేస్తాం. వ్యవసాయం.
ప్రెజెంట్ ఏ ఏ పంటలేశారు?
టమాటా వేసినాం ఇప్పుడు. వరి మొన్న వరి కోసేసినాం ఇప్పుడు ఒక 20 డేస్ అయింది వరి కోసి.
ఆహా! ఆహా! ఆ!
మళ్ళీ అది అది వరి వేసినాం అది.
ఆహా!
అది 20 డేస్ అయిపోయింది. వరి కసువు కూడా అక్కడే ఉంది. టమోటా వేసినాం ఒక 1 ½ మంత్ అయింది.
ఆహా!
అంతా ఇప్పుడు కట్టెలు కట్టి దాన్ని అదే పూరి కడతాము కదా, అది కడతా ఉన్నాము.
ఆ! ఆ!
మనం ఈ పాలతో పాటు మనం కొద్దిగా వ్యవసాయం కూడా చేసుకుంటాం. మళ్ళీ మన సొంతం ఆవులు ఉన్నాయి.
హ్మ్. మరి ఫీడు, బుస ఇవన్నీ అమ్ముతున్నట్టున్నారు. అక్కడ మూటలు చాలా ఉన్నాయి.
అది వచ్చి మన ఎరువు అది.
ఆహా! ఎరువు.
నర్సరీ ఎరువు అది.
ఇదా?
ఆ!
ఈ మూటల్లో ఉన్నది.
ఆ మూటల్లో ఉండేది నర్సరీ ఎరువు.
ఆహా!
మన ఫీడ్ కూడా ఉంది. మన ఈ రూమ్‌లో ఉంది ఫీడ్.
ఆహా! ఆ!
ఫీడ్ బూస అయితే మనమే మన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనమే తెచ్చిస్తాం.
ఆహా!
ఎందుకు తెచ్చిస్తామంటే మనం ఇచ్చినామంటే 15 డేస్ వాళ్ళకి అమౌంట్ తీసుకోము.
ఆహా!
ఇప్పుడు ఒకటో తారీఖు నీకు ఫీడ్ ఇస్తాను.
అడ్జస్ట్‌మెంట్. చిన్న అడ్జస్ట్‌మెంట్. హ్మ్.
నేను నీకు 20వ తేదీ బిల్ ఇస్తాను. ఆ బిల్లులో తీసుకుంటాను. మళ్ళీ 16వ తేదీ ఇంకో బిల్లు ఉంటుంది. 16వ తేదీ నీకు ఫీడ్ ఇస్తాను.
హ్మ్.
5వ తేదీ బిల్లులో తీసుకుంటాను.
హుహు.
ఏమంటే ఆ రైతుకు కూడా ఒక 15 రోజులు ఒక ఆ 15 రోజులు దాన్ని మేపుకునేదానికి వాడికి కొద్దిగా ఇది ఉంటుంది అనమాట.
హుహు.
ఇప్పుడు ఏమంటే ఇప్పుడు మదనపల్లి పోయి కొనుక్కోవాలనుకో, ఈరోజు డబ్బు ఉంటే ఈరోజు డబ్బు ఇచ్చేసి తీసుకోవాలి మదనపల్లిలో.
హ్మ్.
మన దగ్గర ఏమంటే మనకు పాలు వేస్తారు కాబట్టి వాడికి ఒక 15 రోజులు గడువు ఉంటుంది అనమాట మన దగ్గర.
హ్మ్. హుహు. ఫీడు మీరు కొని అమ్ముతారా? లేకపోతే మీరే రెడీ చేస్తారా?
కొన్ని మనం కూడా కొనేదే.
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 ఫీడ్ రెడీ చేయాలంటే?
ఫీడ్ కూడా రెడీ చేయొచ్చు.
ఆ!
అయితే ఏమంటే మనకి ఈడ నెలకు ఒక 150 బ్యాగులు అట్లా పోతాయి.
హుహు.
బూసా ఒక 30, 40 బ్యాగులు పోతాయి.
హ్మ్.
ఈ 150 ఫీడ్ అనేది మనం రెడీ చేస్తే ఏమంటే దానికి కాస్ట్ ఎక్కువ పడుతుంది.
హ్మ్.
దాదాపుగా ఒక 500 నుంచి 1000 మూటలు ఉంటే కన్నా మనం ఇంకా రైతుకి మంచి ఫీడ్ తయారు చేయొచ్చు.
అంటే సేల్స్ ఎక్కువుంటే చేయొచ్చు. ఆ! ఆహా!
మంచి ఫీడ్ తయారు చేయొచ్చు. నాకు తెలిసిన గైడ్లైన్స్తో అయితే కన్నా ఇంకా మంచి ఫీడ్ రైతులకి ఇవ్వచ్చు.
ఆ! మీకు ఐడియా ఉందా ఎలా చేస్తారు ఏందన్నది ఫీడు?
ఫీడ్ ఉంది ఉంది.
ఏమేసి రెడీ చేస్తారు?
ఫస్ట్ మొక్కజొన్న ఉంటుంది, తర్వాత తవుడు ఉంటుంది, కొద్దిగా మొలాసెస్ అని వేరే మన ఈ చెరుకువి ఉంటాయి కదా అట్లాంటిది ఉంటుంది.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చి మన పెసరవి పప్పులు ఇట్లాంటివి ఏమన్నా వేస్ట్గా ఉంటే అవి కూడా వేయచ్చు, గానిపిండి వేస్తారు.
హ్మ్.
తర్వాత ఇవన్నీ మిక్స్ చేసి మిషన్కి వేసి ఆడుతామన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆడిన తర్వాత అవి మనము కానీ ఆవుకు కానీ దానా కానీ ఇస్తే కన్నా మంచి పాలు ఇస్తుంది. మనం సొంతంగా కానీ ఆడించుకుంటే కన్నా దాంట్లో మనం చాలా వేయచ్చు, జొన్న వేయచ్చు, మొక్కజొన్న వేయచ్చు, తర్వాత సజ్జలు వేయచ్చు, రాగులు ఇట్లాంటివి వేయచ్చు, బియ్యం వేయచ్చు, అన్నీ కలిపి ఆడించుకున్నామంటే గాని పిండి అవి ఇంకా ఆవుకు కొంచెం ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయన్నమాట, పాలు ఉత్పత్తి ఎక్కువ ఉంటుంది.
హ్మ్. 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 అవును. పాల ఉత్పత్తి ఎక్కువుంటుంది. ఆ!
అంటే అవన్నీ వేస్తే మనకైతే గిట్టుబాటు కాకపోవచ్చు, కానీ రేట్ ఎక్కువ వస్తుంది.
రేట్ ఎక్కువవుతుంది.
తర్వాత దానిలో కూడా ఏమి ఇప్పుడు మామూలు ఫీడ్ మనం 2 కేజీలు వేస్తున్నాము, అది 1 కేజీ వేసుకోవచ్చు.
ఆహా!
ఇప్పుడు వేసే ఫీడ్ 2 కేజీలు వేస్తున్నాము, అది 1 కేజీ వేసుకోవచ్చు అట్లా.
అంతేలెండి. అది మంచి పౌష్టికాహారం.
ఇప్పుడు ఇంకోటి మనకి ఏబిబిఎన్ గడ్డి కానీ ఇట్లా గవర్నమెంట్ కసులు ఉంటాయి కదా, ఇట్లా పచ్చిగడ్డి ఇవన్నీ ఎక్కువ ఉన్నిందనుకో దానా తగ్గించవచ్చు మనం.
హ్మ్. హ్మ్. అవును.
దానా ఎప్పుడైతే ఈ పచ్చిగడ్డి మన మొక్కజొన్న కర్రలు ఇవి ఎప్పుడైతే లేకపోతాయో అప్పుడు మనం దానా కొంచెం పెంచుకోవాలి
హ్మ్. అవును.
అది.
మీ నర్సరీ చూపిస్తారా? ఆ!
ఖచ్చితంగా
ఈ నర్సరీ ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారన్న?
ఒక 7 ఇయర్స్ నుంచి ఉంది.
7 సంవత్సరాల నుండి.
7 సంవత్సరాలు. ఈ నర్సరీలు కూడా ఏమంటే ఎక్కువ మన రైతులకే ఇస్తాం, మా పాలు పోసే రైతులకే ఇస్తాం.
ఆ! బయట ఎవరికివ్వరు.
బయట అంటే కూడా వాళ్ళు ఆర్డర్ ఇచ్చే వేస్తాము, లేకపోతే ఖచ్చితంగా మనకి పాలు వేసే వాళ్ళకి అది కూడా వాళ్ళు ముందుగానే మనకు ఆర్డర్ ఇస్తారు.
ఆ! ఆ! ఆ!
అన్న నాకు 20,000 నారు కావాలా, 10,000 నారు కావాలా అంటే మనం వాళ్ళకే ఇస్తాం.
హ్మ్.
వాళ్ళకి కూడా ఈడ కూడా వెసులుబాటు ఉంది. మళ్ళీ వాడికి కూడా ఒక నెల 15 రోజులు amount adjustment, Payments adjustment ఇస్తా వాళ్ళకి.
ఆ! Adjustment. Payment adjustment. మీ మోస్ట్‌లీ మీ దగ్గర ఏ నారు దొరుకుతుందన్న?
వంకాయ నారు ఉంటుంది, మిరప నారు ఉంటుంది, మళ్ళీ వచ్చి చెండుమల్లి నారు అయితే రేరు, తర్వాత కోసు, కాలీఫ్లవరు, మిరప ఉంటుంది.
ఆ! ఆ! హ్మ్. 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 హుహు. ఇదేది?
ఇది వంకాయ నారు.
ఆహా! అంటే మీరే ఈ నారు బయట నుంచి విత్తనాలు తీసుకొచ్చి వేస్తారా? లేకపోతే
విత్తనాలు అయితే బయట తెచ్చుకుంటాము, బయట సేమ్ మన మదనపల్లిలోనే మార్కెట్లో తెచ్చుకుంటాము.
ఆ! ఆ!
ఈ టమోటా నారు ఉంది, వంకాయ నారులో కూడా కొన్ని రకాలు ఉంటాయి అన్నమాట.
హుహు.
రైతుకి ఏదైతే ఇప్పుడు చాలామంది రైతులు ఇప్పుడు సాహో నారు నాటుతున్నారు, 3-4 నాటుతారు, బాహు అని ఉంది, ఇట్లా కొన్ని రకాలు ఉన్నాయి.
హుహు. హ్మ్. హ్మ్.
ఆ రైతు నాకు పలానా నారు కావాలి అంటాడు, అట్లాంటివి బోధిస్తాం అన్నమాట.
హుహు.
ఇప్పుడు ఎక్కువ పోతాండేది సాహో.
అంటే అందులో పంట బాగా వస్తుందనా?
పంట బాగొస్తుంది. ఈ వైరస్‌లు పాడు ఏమన్నా రాకన్నా కొద్దిగా మందులు వాడినా కూడా కొద్దిగా పంట వస్తుందన్నమాట.
ఆ! మందులు తక్కువ వాడినా గూడా పర్లేదు. ఆ! టమాటో పంటలో ఎందుకన్నా ఎక్కువగా మోస్ట్‌లీ ఎందుకు ఎక్కువ అందరు నష్టం చూస్తుంటారు?
టమాటా పంటలో ఎందుకు నష్టం అంటే ఎక్కువ మనకేమంటే మన మార్చి, ఏప్రిల్, మే, జూన్‌లో బయట అంతా ఎండలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మన madanapalli ఏరియాలో ఎండలు తక్కువగా ఉంటుంది. మన ఈ క్లైమేట్ కూడా బాగుంటుంది.
క్లైమేట్ గూడా కొంచెం కూల్ ఉంటుంది.
ఆ 4 నెలల్లోనే మనకి పంట ఎక్కువ వచ్చేది.
మార్చి, ఏప్రిల్, మే.
మార్చి, ఫిబ్రవరి నుంచి స్టార్ట్ చేస్తారు మన ఏరియాలో ఎక్కువ.
హ్మ్.
నుంచి 7వ నెల వరకు ఎక్కువ నాటుతారు మన ఏరియాలో.
హుహు.
ఇంకోటి ఇంకా రేటు వస్తుంది పోతుంది అనేది మన చేతుల్లో లేదు, అది లేదు లేదు.
చెప్పలేం. అది గూడా. ఆ! హ్మ్.
ఇప్పుడు 1 మంత్ నుంచి వచ్చి 700, 800 అమ్ముతుంది. అంత మాత్రం అమ్ముతా అంటే కూడా రైతుకి మంచి రేటేం కాదు, కానీ రైతు కొద్దిగా ఊరాటం, నష్టం లేకన్నా ఒక 700, 800 పోతే రైతుకు నష్టం ఉండదు.
అంటే అది మంచి రేటే. హ్మ్. నష్టం లేకుండా. ఆహా! ఆహా!
అట్లా కనీసం అంటే రైతుకు 1000 రూపాయలు పోతే ఫస్ట్ క్వాలిటీ 1000 రూపాయలు పోయి కొద్దిగా క్వాలిటీ తక్కువ ఉండేటి ఒక 500 వరకు ఉంటే కనుక రైతు 1000 రూపాయలు క్రేట్ పోతే రైతుకి ఆదాయం.
ఆ! మీరెప్పుడైనా టమాటా పంటేసారా?
ఖచ్చితంగా వేస్తాం, ప్రతి సంవత్సరం వేస్తాం, ప్రతి సంవత్సరం వేస్తాం.
ప్రతి సంవత్సరం ఏస్తారా? అంటే ప్రతి సంవత్సరము మీరు సపోజ్ లాస్ట్ 5 ఇయర్స్ మీరు నష్టాలు చూసారా? లాభాలు చూసారా?
నేనైతే నష్టాలు అయితే ఎప్పుడు నేనేమంటే సంవత్సరంలో ఒక్కసారే వేస్తా, సంవత్సరానికి ఒకసారే వేస్తా అంతే.
ఆ! అంతేలెండి. ఆ!
మామూలుగా కొంతమంది రైతులు ఏమంటే పాపము ఈరోజు ఇప్పుడు ఈ నెలలో ఒక ఎకరా నాటుతారు, రేపు నెలలో ఒక ఎకరా నాటుతారు, వచ్చే నెల ఒక ఎకరా నాటుతాడు.
ఆ! ఆ! ఆ!
వాడు ఏమవుతుంది పాపము, ఫస్ట్ నెల నాటిండేటివి కాయలు వచ్చేటంటే రెండో దానికి మూడో దానికి పెడతా వస్తాడు.
వచ్చిన లాభం దీని మీద పెడతారు.
వచ్చిన లాభం కాదు, ఇప్పుడు మార్కెట్ పోయిన కాయల డబ్బులంతా ఇవి రెండింటికి పెడతాడు.
ఆ!
ఆ రెండిట్లో రావచ్చు రాకపోవచ్చు, వస్తే ఆనందపడతాడు, లేదంటే కన్నా నష్టపోతాడు.
అవును.
ఇప్పుడు నేనైతే ఒకసారి పెడతా, సంవత్సరంలో ఒకసారే పెడతా, రాని రాకపోని.
హ్మ్. ఆ! ఆ!
కానీ నేను ఈ రోజు వరకు కూడా పెట్టిన ప్రతి సంవత్సరం అయితే ఏ రోజు 1,00,000 ఖచ్చితంగా మిగులుతుంది, 1,00,000 రూపాయలు ఖచ్చితంగా మిగులుతుంది.
ఆ! సూపరన్న. అంటే మీరు తెలివిగా ఏం చేస్తున్నారంటే అందరిలాగా కాకుండా ఒక ఎకరా, ఒక ఎకరా, ఒక ఎకరా అని సెపరేట్ సెపరేట్‌గా టైమ్ గ్యాప్ ఇచ్చి వేయకుండా సంవత్సరం మొత్తం మీద ఒకసారిగా ఏసుకుంటున్నారు. అది తక్కువ మొత్తంలో ఏసుకుంటున్నారు.
ఒకసారి వేస్తాం,
అంటే లాభమొస్తే రాని, నష్టమొస్తే రాని అన్నట్టుగా.
వస్తే రాని.
అండ్ దాని మీదే డిపెండ్ అవ్వకుండా మీరు నర్సరీ ఒకటి పెట్టుకున్నారు. ఫీడు, బుస సప్లై చేస్తారు.
అవును.
ఆవులు పెట్టుకున్నారు. పైగా మీరు విలేజెస్‌లో పల్లెల్లో పాలు కలెక్ట్ చేసి డైరీకేస్తారు. దానికేమైనా సెపరేట్‌గా ఇస్తారా? డైలీ ట్రాన్స్‌పోర్ట్‌కి దానికి దీనికి అందులో ఆదాయం ఉంటుందా?
ట్రాన్స్పోర్ట్కి అయితే ఏం లేదు, మన ఓన్ వెహికల్.
హ్మ్. ఆ! ఆ!
మనం ఏమంటే ఒక 4-5 పల్లెల్లో కలెక్ట్ చేసుకొని ఇక్కడ తీసుకొస్తాను. ఇక్కడ నుంచి వేరే డైరీ, వేరే అదే మన డైరీ వెహికల్ వస్తుంది, వాళ్ళు తీసుకెళ్తారు.
ఆ! ఆహా! ఫ్యూచర్‌లో పాల వ్యాపారంలో మంచి లాభాలుంటాయా?
లాభాలు అయితే రైతుకుంటాయి, రైతుకుంటాయి.
రైతుకి. ఆ!
కొలిచే వాళ్ళకి, ఏజెన్సీకి ఇట్లా వాళ్ళకైతే ఏముండదు.
ఆ!
ఏమంటే ప్రతి డైరీ వాళ్ళంతా ఏమంటే ఇప్పుడు
ఆహా!
ప్రొడ్యూసర్ పేమెంట్స్ వచ్చినాయంట. ఏ రైతుకి వాళ్ళ అకౌంట్లకే డబ్బులు వచ్చేది, వాళ్ళ అకౌంట్కే రేటు అదంతా వాళ్ళకే మెసేజ్ వచ్చేస్తుంది అనమాట.
ఆ! హ్మ్. హుహు. ఉన్నీలే. ఆ!
దానివల్ల ఏమంటే కొలిసే వాళ్ళకైతే ఏముండదు, ఒక రూపాయి కమిషన్ తప్ప వేరే ఏముండదు.
ఆహా! ఆ!
రైతుకైతే మంచి బెనిఫిట్స్ ఉంటాయి రైతుకి.
రైతుకి. అన్న మొత్తం ఎన్ని ఆవులన్న మీకు?
మాకు 4 ఆవులు ఉన్నాయి.
ఒక్కొక్క ఆవు మీద ఎంత పెట్టుబడి పెట్టారు?
70,000 నుంచి 1,00,000 రూపాయలు ఉన్నాయి.
అంతవుతుంది.
70,000 రూపాయలు ఉన్నాయి. ఇది 70,000 రూపాయలు, ఇది 1,00,000 రూపాయలు.
ఆహా! హ్మ్. హ్మ్.
అది మన ఇంట్లో పుట్టిండేదే.
ఆహా!
ఇంకోటి రీసెంట్గా ఒకటి అమ్మేసినాం 1,00,000 చిల్లరకి.
ఆ!
ఇప్పుడు మనం 70 నుంచి 1,00,000 రూపాయలు పెడితే కనీసం అంటే ఒక 7-8 లీటర్లు ఉండే ఆవును తెచ్చుకోవచ్చు.
అంటే ఇవి 7, 8 ఇస్తున్నాయి ఒక్కొక్కటి.
ఇది వచ్చి 1,00,000 పైన. ఇది 12-14 లీటర్లు ఇస్తుంది ఇది.
హ్మ్. పొద్దున్న 12, సాయంత్రం 12.
సాయంత్రం 12.
అంటే మరి గడ్డి ఎక్కువుండాలేమో ఆవులకి.
గడ్డి అంటే గడ్డి ఎక్కువ అని ఏం లేదు, మనం మామూలుగా ఏమైతే వేస్తామో దాన్ని బట్టి ఉంటాయి అంతే.
ఆ! అంటే ఏదో ఒకటేసి ఫీడు బూస ఏస్తే సరిపోతుంది.
ఏదో ఒకటేనేంలే, మనకైతే మొక్కజొన్న ఉంది మామూలు ఇట్లా గడ్డి మన ఇవంతా కోస్తాము.
ఆ! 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 హ్మ్.
తర్వాత వచ్చి ఏబివెన్ గడ్డి ఉన్నాయన్నమాట, గవర్నమెంట్ కసువు అట్లాంటిది ఉంది ఉన్నాయన్నమాట.
ఆహా! మరి సెపరేట్‌గా జెర్సీ గడ్డి ఏమైనా ఏస్తారా?
ఉంది జెర్సీ, అదే జెర్సీ గడ్డి ఉంది.
ఆహా!
జెర్సీ గడ్డి, మొక్కజొన్నలు, ఇంకా మామూలుగా ఈ పొలాల్లో ఉండే గడ్డి తీస్తాం.
ఆ!
అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి తీస్తూ ఉంటారు.
ఆహా! వాటర్‌తో గూడా ఏ ఇబ్బంది లేదనుకుంటా.
వాటర్ అయితే ఉన్నాయి, వాటర్ బోర్ ఉంది, నీళ్ళు బాగున్నాయి.
బోరుంది. నీళ్ళు బా పడుతున్నాయా? ఎన్నున్నాయి బోర్‌లు మీకు?
ఒక్క బోరే, ఒక్క బోరు
ఆహా! అదెప్పుడేశారు?
అయిపోయింది, ఒక 10 years అయిపోయింది.
ఆహా! ఏ ఇబ్బంది లేదు. వాటర్‌కి ఎప్పుడు ఇబ్బంది రాలేదు.
వాటర్ అయితే ఇప్పటివరకు అయితే ఏమి ఇబ్బంది ఏం లేదు.
ఆహా! కరువులో కూడా ఎప్పుడు బోర్‌లో నుంచి.
కరువుల్లో అయితే కొద్దిగా తగ్గినాయి మనకు వాటర్, అంటే ఉన్నాయి మన ఆవులకి మనకి సరిపడే అన్ని వాటర్ అయితే ఉన్నాయి.
ఆహా! ఈ రేంజ్‌లో ఆవులుండాలంటే నీళ్ళుండాలి. నీళ్ళు లేకపోతే చాలా కష్టం.
నీళ్ళు ఉండాలి ఖచ్చితంగా. ఆవులు ఉన్నాయంటే వాటర్ ఉంటేనే ఆవులు ఉండాలి.
ఆ! మరి కొంతమంది గడ్డి కొని, నీళ్లు కొని ఆవులు మేపుతుంటారు గదన్నా! మరి వాళ్ళకి లాభాలొస్తాయంటారా?
ఇప్పుడు ఇప్పుడు మామూలుగా కొంతమంది ఈ టౌన్లో వాళ్ళు ఏమంటే ఈ మన నీరుపల్లి అట్లా ఏరియాలో అయితే మార్కెట్లో పోయి టమాటాలు, టీ ఈ హోటల్స్, ఈ కుడితి ఇవన్నీ వేయడం వల్ల మంచి హెల్తీ పాలు అయితే రావు.
ఆ! అవును. ఆ! రావు. ఓ స్మెల్ గూడా వస్తాయి ఆవులు.
ఆవులు స్మెల్ వస్తాయి, పాలు స్మెల్ వస్తాయి, పెరుగు స్మెల్ వస్తాయి. వాడు ఏమంటే దానికి తగ్గట్టు శక్తి ఉండదన్నమాట వాటిల్లో.
హ్మ్. అవును. ఇప్పుడు ఆవులంటే దాని జీన్స్ ఏంటి? గడ్డి తినాలి.
గడ్డి తినాలి.
అలాంటిది మనుషులు తినే అన్నము, కూర, కుడితిలో ఏస్తే అది ఎన్ని రోజులు బతుకుతుందన్న?
వేరే కూర కుడితిలో వేస్తే అవి అంటే అంటే నీకు అదే ఒక వన్ ఇయర్ అట్లా ఉంటుంది అనమాట.
హెల్తీగా గూడా ఉండదనుకుంటా. అంతే.
1 year తర్వాత దాంట్లో ఉండేటివన్నీ దాని బాడీలో ఉండేటివన్నీ సహకరించు.
సహకరించదు దాని బాడీ. ఆ!
అవును. మెయిన్ అంటే ఆవులు అంటే ఏమే విలేజ్లో గడ్డి ఏవైతే ఉంటాయో మన న్యాచురల్గా ఉండేటివి ఉంటే అది ఆవు పాలు దాని టేస్ట్ అట్లుంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. అవునన్న. టమాటా మీదే గదన్నా?
మాదే 3/4 ఎకరా ఉంది.
ఎంతుందన్న? ఎంత పెట్టుబడి పెడుతున్నారు?
3/4 ఎకరాకి మనకి ఫస్ట్ నారు నుంచి మొత్తం దున్నేటప్పటి నుంచి అయితే 1,00,000 రూపాయలు వస్తుంది ఖర్చు.
ఆహా!
మన కాయ కూలీలు అంతా మనము కాయలు మాగే కొద్దికి 1,00,000 రూపాయలు వస్తుంది.
కూలీలు కూలి ఎంత తీసుకుంటున్నారన్న?
ఇప్పుడు 350 రూపాయలు ఉంది.
రోజు.
అంటే మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా అంతేనా?
మగవాళ్ళకైతే 700.
700.
700.
పని ఒకటే కదన్నా?
అంటే మగవాళ్ళైతే ఈ పురుగట్టేదానికి రారు. ఈ కట్టెలు నాటేదానికి ఇట్లాంటివి ఏమైనా మగవాళ్ళు చేసే పని, ఈ పేపర్ వేసేదానికి ఇట్లా దానికి వచ్చేదానికి మగవాళ్ళు ఉంటారనమాట.
అది కొంచెం హార్డ్ వర్కా?
హార్డ్ వర్క్ అంటే కొద్దిగా. ఇంకా ఆడవాళ్ళు ఏమంటే ఈ పురి కట్టేది, చెట్లను మొక్కలు నాటేటివి, గడ్డి తీసేది, ఇట్లా దానికైతే లేడీస్.
ఆహా! అవి కొంచెం సులువుగా ఈజీగా ఉంటుంది. ఆహా!
ఉంది.
ఈ కర్రలు ఎంత అవుతాయన్న?
ఇప్పుడైతే కర్రలు కొద్దిగా 20 రూపాయల దాకా ఉన్నాయి.
ఒక్కొక్క కర్ర.
ఒక్కొక్క కర్ర.
ఆహా!
అంటే 15 నుంచి కూడా ఉన్నాయి. సో ఇప్పుడు మ్యాక్సిమం ఒక రేంజ్గా ఉండే కట్టి మనం నాటుకోవాలంటే 20 రూపాయలు ఉంది ఒక
ఒక రేంజ్ అంటే ఎన్ని అడుగుల హైట్ ఉండాలి కర్ర?
ఒక 6 అడుగులు, 6 అడుగులు ఉంటుంది.
మినిమం 6 ఉండాలి.
6 అడుగులు.
ఆ!
సైజ్ అయితే చెప్పలేము.
ఆ! ఆ!
అదే మీడియం సైజ్ అనమాట. మనం అంత లావుది అనుకోకన్నా, అంత సన్నది అనుకోకన్నా మన పంటకు సరిపోయేలాగా ఒక 2-3 పంటలకు వచ్చేలాగా కట్టెలు ఉంటే బాగుండు.
ఆహా! ఆ! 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 ఆహా!
20 రూపాయలు పెట్టాలి ఇప్పుడు.
ఆహా! ఇది ఇప్పుడు ఇది మీరేసారు కదా నారు టమాటా, అది ఏది బ్రాండ్?
సాహో సాహో సాహో.
సాహో. ఎంత హైట్ వరకు రావచ్చు అది?
ఒక 5-6 అడుగుల దాకా వస్తుంది.
ఒక్కొక్క మొక్క? మొక్క ఎన్ని కాయలు వస్తాయి ఒక్కొక్క మొక్క, ఒక మొక్కలో?
5 నుంచి 6 అడుగులు. ఎన్ని కాయలంటే చెప్పలేం కానీ ఒక 30 నుంచి 40 కేజీల దాకా కాయచ్చు.
ఒక్కొక్క మొక్కలో 30-40 కిలోలు టమాటా వస్తుంది.
వస్తుంది వస్తుంది వస్తుంది.
ఆహా! ఆహా!
అంటే నీకు ఫస్ట్ స్టార్టింగ్ కాయలు వచ్చేటప్పటి నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు ఒక మొక్కలో 30 కేజీలు, 30 కేజీలు ఖచ్చితంగా వస్తాయి.
ఆ! మీరు ఎరువులు ఎక్కువ వాడతారా?
వాడతాను.
ఎరువులు, కెమికల్స్.
కెమికల్స్ అంటే ఉండేది కదా.
ఆ! అంటే కొందరు సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయొచ్చు అంటారు కదా, అంటే వేప చేదు కొట్టి ఇలాగ బయట వాడకుండా, అలాగేమన్నా ఐడియా ఉందా మీకు?
అవి అట్లాంటివి ఉన్నాయి కానీ
అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలియదు.
అవుతుందో కొద్దిగా
ట్రయల్స్ చేయలేం కదా, ఇంత పెట్టుబడి పెట్టి ఆ రిస్క్ తీసుకోలేం.
పెట్టుబడి. అవును. తీసుకోలేమేమని ఏం లేదు, కొద్దిగా చేయలేదు అవి అంతే.
ఆహా!
అంతే, ఎప్పుడు ట్రై చేయలేదు.
ఎప్పుడు ట్రై చేయలేదు.
సేంద్రియ వ్యవసాయం మనం చేయాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే మనకి ఓ 10 నుంచి 20 ఎకరాలు ఉండాల.
హ్మ్.
20 ఎకరాలు ఉండి దానికి మన సొంతంగా ఉండేవాళ్ళు ఒక 20 మంది దాకా ఉండి, తర్వాత మనకు అక్కడ ఉండే అంటే వర్కర్స్ అట్లాంటి వాళ్ళు మనకి 50 నుంచి 100 మంది ఉండి, ఆ 20 ఎకరాల్లో దాదాపుగా మనం ఒక 20 రకాలు పెట్టాలి.
హ్మ్. హ్మ్. ఆహా!
20 రకాలు పెట్టి ఎవరన్నా మంచి మనకి డిస్ట్రిబ్యూటర్ అంటే కొంచెం హెల్ప్ చేసేవాళ్ళు ఎవరన్నా, మేము ఇట్లా సేంద్రియ పద్ధతిలో ఇవి చేస్తున్నాము, దాన్ని ఎవరన్నా మనం ప్రోత్సహించేవాళ్ళు.
హ్మ్. హ్మ్. కొనుక్కునేవాళ్ళు.
అంటే మనకి 20 ఎకరాలు మనం సాగు చేయాలంటే మన దగ్గర పెట్టుబడి ఉండాలి.
ఆహా! పెట్టుబడి కావాలి. రైట్.
దాన్ని మనకి ఎవరన్నా హెల్ప్ చేసేవాళ్ళు ఉండాలి.
ఆహా!
హెల్ప్ చేసేవాళ్ళు ఉండి దాంతోపాటు మనమైతే ఏదైతే చేయాలనుకున్నామో 20 రకాలు పెట్టాలి. ఒక్క రకం ఇప్పుడు టమోటా ఒకటే పెట్టకూడదు, వంకాయన ఒకటే పెట్టకూడదు, బెండాన ఒకటే పెట్ట 20 రకాలు పెట్టాలి.
హ్మ్. హ్మ్. ఎందుకంటే ఒక్క దాంట్లో లాస్ వచ్చినా ఇంకో దాంట్లో కవర్ అవుతుంది.
ఇంకా దాంట్లో ఒక 20 రకాలు మనం రోజు వాడేటివి ఒక 20 రకాలు కానీ పెట్టగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
ఆహా! హ్మ్. ఖచ్చితంగా.
ఇంకోటి ఏమంటే మనం ఇప్పుడు నేను ఒక ఎకరాకి మందులు మన సేంద్రియ ఎరువులు తేవాలనుకుంటే ఒక ఎకరాకి దాదాపుగా ఒక 50-60 వేలు అవుతాయి.
హ్మ్. ఆహా!
ఏమి అదే కన్నా నువ్వు 5 ఎకరాలు 6 ఎకరాలు తెచ్చుకున్నావు అనుకో, ఇప్పుడు నేను ఒక ఎకరాకి 50,000 పెట్టేది 5 ఎకరాలకి ఏమవుతుందంటే 1.5 లక్షకే వస్తాయి.
హుహు.
ఒక పంట ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మనకి ఎంతైతే అవసరం ఉంటుందో మనకేమంటే తగ్గుతుందన్నమాట, ఖర్చు తగ్గుతుంది.
హ్మ్. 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 అంతేలేండి. ఆ! అంతే.
అట్లా మనం ఎక్కువగా చేసేవాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక చేయొచ్చు.
ఆహా!
చేయొచ్చు.
కొంచెం ప్రోద్బలం గూడా గావాలి, సహకారం గావాలి.
అవును. అవును.
ఇలాగా మరి సేంద్రియ వ్యవసాయాన్ని ఎంకరేజ్ చేయడానికి ప్రభుత్వాలు ఎలాంటి సహాయం చేయట్లేదా?
ఉన్నాయి కానీ మన వరకు రైతుల వరకు రావడం లేదు.
ఆహా! తెలీదు. ఐడియా లేదంతా.
లేదు.
ఆహా!
ఉన్నాయి కానీ రైతు వరకు రావడం లేదు.
ఆహా!
రైతుని మోటివేట్ చేస్తే చేస్తాడు రైతు, ఖచ్చితంగా చేస్తాడు.
అవును. అంటే అందులో ఖచ్చితంగా లాభం చూపించి, వస్తుంది, ఖర్చు తక్కువ అవుతుంది అన్న హామీ ఇచ్చి, నమ్మకం ఇచ్చి కొంచెం సహకారం అందిస్తే తప్పకుండా చేస్తారు.
నుంచి అవుతుంది. చేస్తారు
అది దొరకడం లేదు రైతుకి.
రైతుకి.
హామీ దొరకడం లేదు, సహకారం దొరకడం లేదు.
హామీ దొరకడం లేదు.
ఒకవేళ నష్టం వచ్చినా కూడా గిట్టుబాటు ధర కల్పించే వాళ్ళు కూడా దొరకలేదు.
ఇప్పుడు ఇప్పుడు మనం ఇప్పుడు ఆర్గానిక్‌గా ఇప్పుడు మనము ఈడ పంట పెట్టినాము. ఇది మార్కెట్‌లో తీసుకొని పోతే కూడా మనల్ని విచిత్రంగా చూస్తారు దాన్ని.
ఆహాహాహా!
కొనేదాన్ని పక్కన పెడితే దాన్ని విచిత్రంగా చూస్తాడు.
ఆహా! ఆ!
ఏందిరా వీడు ఇప్పుడు.
కానీ సిటీల్లో కొంతమంది ఇవి ఆర్గానిక్‌గా పండించినవని షట్టర్ రూమ్స్ ఏసుకొని రేట్లు డబుల్, ట్రిపుల్ పెట్టి కూడా అమ్ముతున్నారు.
అదే. అదే. అదే కదా!
మరి వాళ్ళకి ఎక్కడి నుంచి దొరుకుతుందో పంటలు?
నేను అంటే వాళ్ళు కూడా సేమ్ చేస్తా ఉంటారు. ఏదో ఒక రైతుని అయితే మోటివేట్ చేసి వాళ్ళ దగ్గర ఒక 5 ఎకరాలు, 6 ఎకరాలు ల్యాండ్ ఉండి అక్కడ పండిస్తా అంటారు వాళ్ళు.
హుహు. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓన్‌గానే కూడా చేస్తా అంటారు.
హ్మ్.
కాబట్టి దాన్ని మనము ఇది తప్పులు పట్టే
వాళ్ళే కొంచెం బ్రాండ్ సెపరేట్‌గా ఏసుకొని.
చేస్తా అంటారు పాపం.
ఆ!
మనం ఎందుకంటే దాన్ని మార్కెట్‌లో చేస్తన్నారంటే వాళ్ళు ఖచ్చితంగా దాంట్లో ఉంటారు కాబట్టి చేస్తారు.
అవునన్న.
ఆహ్,
ఇదంతా వేస్ట్ అయిపోయిన కర్రా?
ఆ! ఇది వేస్ట్ అయిపోయినవి.
ఆ!
మనం ఇప్పుడు ఆ కర్రలు తీసుకొని 3 ఇయర్స్ అయిందనమాట.
ఆహా!
ఏమంటే సంవత్సరం సంవత్సరము కొన్ని డ్యామేజ్ అయితా ఉంటాయి కదా!
ఆ!
ఒకసారి మనం 2000, 3000 కట్టెలు మనకు సరిపోయే కట్టెలు తీసుకుంటాము.
ఆ! ఆ!
దాంట్లో ప్రతి అంటే ఒక 3, 4 పంటలు వస్తాయన్నమాట.
ఆ! ఆ!
మనం నీట్‌గా దాన్ని ఇప్పుడు పంట అయిపోతాను తీసి ఎత్తిపెట్టుకొని అంటే తడవకన్నా ఇట్లా ఇట్లా పట్టీలు పెట్టి నీట్‌గా పెట్టుకుంటే మనకు 2, 3 3, 4 పంటలు ఈజీగా వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆ వాటిలో కూడా కొన్ని ఇప్పుడు నేను 2000 కట్టెలు తీసుకున్నాను.
హుహు.
దాంట్లో ఈసారి కూడా 200, 300 డ్యామేజ్ అయినాయి.
ఆ!
దానికి ఓ 200, 300 దాన్ని కొత్త కట్టెలు యాడ్ చేసుకున్నాము మనం.
ఆహా!
అట్లా మనం ప్రతి సంవత్సరం ఏవైతే కొంచెం డ్యామేజ్ అయితే దానికి ఎగేసుకున్నాం అనుకో, ఇంకో కొన్ని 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 తీసుకోవచ్చు. ఒకేసారి 2000 కట్టి 2,500 తెచ్చుకోకుండా ఏవన్నీ డ్యామేజ్ అయితే అన్ని ముందుగానే మనకు ఒక అవగాహన అనమాట.
ఆహా! ఇవన్నీ నీలగిరి కర్రలా? లేకపోతే ఏ కర్రలన్నా ఇవి?
ఎక్కువ నీలగిరి కర్రలే.
ఎక్కువ.
నీళ్ళు.
అంటే ఎక్కువ లైఫ్ వస్తుందేమో ఈ కర్రలు.
ఎక్కువ లైఫ్ వస్తుంది. దానివల్ల స్ట్రాంగ్‌గా కూడా ఉంటుంది.
కొంచెం స్ట్రాంగ్‌గా గూడా ఉంటాయి. ఆ! అన్న మీది పూర్తిగా వ్యవసాయ కుటుంబమా అన్న?
అవును. ఖచ్చితంగా మాది ఇప్పుడు నాన్న వాళ్ళున్నారు, తాత వాళ్ళున్నారు.
ఆ!
నేను వరకు కూడా వ్యవసాయం చేసేవాడే.
ఆహా!
అందరూ ఆల్మోస్ట్ ఆల్ మా ఇంట్లో అందరూ వ్యవసాయం చేసేవాళ్ళే.
ఆ!
ఇప్పుడు జస్ట్ ఇప్పుడు నేను నా దీన్ని వచ్చినాక మా ఇంట్లో ఒక ఈ వ్యవసాయం చేస్తానే, ఈ పాలలో చేస్తానే ఒక లాయర్ని చేసిన మా ఇంట్లో.
అవునా? అంటే మీరు వ్యవసాయం మీదే డిపెండ్ అవ్వకుండా తెలివిగా కొంచెం అన్ని రకాలుగా ఇప్పుడు అంటే ఫీడు, బుస అండ్ పాలు, ఆవులు.
ఆ! ఆ! హ్మ్. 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 ఇప్పుడు ఇంకోటేమంటే వ్యవసాయం ఏ రైతన్నా గానీ వ్యవసాయంతో పాటు పాడి ఆవులున్నాయంటే ఖచ్చితంగా సక్సెస్ అయితాడు.
ఆ! ఖచ్చితంగా లాభం వస్తుంది.
సక్సెస్.
లాభం చూస్తారు.
అది గూడా ఏమంటే వాడికి ఒక దాని మీద అవగాహన ఉండాల. అరే!
అవునండి.
మనం ఈ పంట పెట్టుకోవాలా, కొన్ని ఓ 10 లీటర్లు, 15 లీటర్లు రోజుకి పాలుంటే మన ఇంటి ఖర్చుల కన్నా డైలీ ఇన్‌కమ్ ఉండేలాగా చూసుకుంటే గన ఖచ్చితంగా సక్సెస్ అయితాడు.
హ్మ్. హ్మ్. పాలుండాలా? అంటే డైలీ ఇన్‌కమ్. ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
హ్మ్.
నష్టాలొస్తాయని కూడా భయపడాల్సిన పనిలే.
భయపడనవసరం చేసుకోవచ్చు.
వచ్చినా కూడా కవర్ చేసుకోవచ్చు.
ఇంకోటేమంటే ప్రతి రైతుకు గూడా ఒకటే చెప్తాము. ఏమంటే టమోటా ఒకటే కాదు, ఇంకా కొన్ని పంటలున్నాయి. వంకాయ ఉంది, మిరపుంది.
హ్మ్. హ్మ్.
మిరప అయితే ఒకసారి నాటితే వాడికి మార్కెట్‌లో పచ్చికాయలు అమ్ముకుపోతే కూడా ఎండుకాయలు చేసుకోవచ్చు మిరప.
ఆహా!
ఇంకా చెనక్కాయ, వేరుశనగ ఉంది.
ఆ!
వేరుశనగ కూడా వేయొచ్చు రైతు. ఇంకోటి ఉంది, కంది ఉంది.
వేరుశనగకి ఎప్పుడైనా రేటుంటుందా?
వేరుశనగ ఇప్పుడు ప్రతి మనకైతే Madanapalle లో రోజు మన సీజన్ అన్ సీజన్ లేకన్నా పచ్చికాయలు దొరుకుతున్నాయి మనకి వేరుశనగకి.
హ్మ్. వేరుశనగకి. ఆహా!
ఇప్పుడు ముందన్న వేరుశనగ ఒక ఎకరాకి అన్ని కాయలే అని ఉన్నింది.
ఆ!
ఇప్పుడు నీకు వేరుశనగలో కూడా ఇవి వచ్చినాయి అన్నమాట, హైబ్రిడ్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
రైతు మంచి రేటు ఉంది వేరుశనగ కూడా. ఏమంటే రైతు ఒకే దాని మీద డిపెండ్ కాకూడదు అనేది నేను.
అంటే అన్న, ఇప్పుడు ఏ సీజన్‌లో పంటేసినా గూడా నష్టం అనేదే రాదు అనే పంట ఏదైనా ఉందా వ్యవసాయంలో?
వరి ఉంది.
వరి.
వరి వరి ఇప్పుడైతే 1 ఇయర్ నుంచి అయితే లాస్ లేదు.
లాసే ఉండదు. ఆ! హ్మ్.
వరి లేదు, మంచి డిమాండ్.
లాస్ లేదు. మంచి డిమాండ్ ఉంది.
నేను ఈసారి నేను ఒక 3/4 ఎకరా వేసాను.
ఆహా! ఆ!
ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు అదే గడ్డి కూడా అదే ఉంది.
ఆ! ఆహా! ఆ! ఆ!
ఈసారి అయితే నాకు దాదాపుగా ఒక 48,000 ఖర్చు వచ్చింది ఒక 3/4 ఎకరాకి.
ఆ!
ఆ 48,000 గాను నాకు 35 మూటలు వరి వడ్లు అయినాయి. ఇప్పుడు వడ్లు వచ్చి 4,000 2,400 ఉంది మూట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈరోజు ప్రజెంట్ రేటు 2,400 ఉంది.
హ్మ్. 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 400.
తర్వాత ఏమైందంటే మనకు వడ్లు మాత్రమే 72 కిలోలు.
అంటే వడ్లు మాత్రమే. అది ఎన్ని కిలోల మూట? ఆహా!
72 కిలోలు వచ్చి 2,400 ఉంది ఈరోజు.
400. హ్మ్.
2,400 2,500 ఉంది మార్కెట్లో. తర్వాత వచ్చి అదనంగా మనకి ఈ గడ్డి వరికసు ఉంది.
అది ఆవులకి.
అది ఆవులకి దాదాపుగా 2 లోడ్లు ఉంది. 2 లోడ్లు కొనాలంటే కూడా అట్లీస్ట్ అంటే కూడా 10,000 లోడు, 20,000 గడ్డి మిగిలినట్లే.
ఆ! ఆహా! అది మిగిలినట్టే. ఆ! మంచి లాభమే.
నీకు నువ్వు వరి నువ్వు ఏ రోజైనా మన ఇంట్లో ఎత్తి పెట్టుకోవచ్చు. ఒక సంవత్సరం పెట్టుకో, ఏం కావు, ఏం కాదు, నువ్వు ఏం కాదు.
ఏం కాదు. ఇట్లా వర్షానికి తడిచినా ఏం కాదు. అవును.
అవును, నీకు వరి అయితే గిట్టుబాటు ఉంది. వరి గిట్టుబాటు, లాస్ లేకనే ఉంది ఇప్పుడు.
గిట్టుబాటు. లాస్ లేకుండా చేసుకోవచ్చు. ఆ! అంటే నీళ్ళుండాల.
నీళ్ళు ఉండాలా, బోర్ ఉండాలా, ఉండాల.
బోరుండాలా, నీళ్ళుండాలా ఎనీ టైమ్. ఆ! 24 అవర్స్ ఉండాల్సిందే కదా వరికి నీళ్ళు.
అవును, 24 అవర్స్ అంటే మనం ఫస్ట్ కొద్దిగా నిలువు పెట్టుకుంటే కన్నా రోజు 1 అవర్ 1 అవర్ 2 అవర్స్ వేసుకుంటా ఉంటే వాటర్ తగ్గకుండా పెట్టుకుంటే చాలు.
ఆ! ఆహా! అది ఎన్ని నెలలన్నా? 3 నెలల పంట?
4 నెలలు. 4 నెలలు మనం వరి నారు పోసినప్పటి నుంచి 4 నెలలు, 4.5 నెలలు అంటే దాంట్లో కూడా రకాలు ఉంటాయి.
4 నెలలు. ఆహా! ఆహా!
ఓ 15 రోజులు అటు ఇటు ఉంటాయి.
అటో ఇటో. ఫ్యూచర్ అంటే వ్యవసాయమా? లేకపోతే సాఫ్ట్‌వేరా?
నా అనుభవం ప్రకారం అయితే వ్యవసాయమే.
ఆ!
అయితే ఏమంటే ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఇంతకుముందు రైతులు ఒక ఒక కుటుంబంలో 5 నుంచి 10 ఎకరాలు వ్యవసాయం చేసేవాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు ఉమ్మడి కుటుంబము, అందరూ కలిసి ఉండేవాళ్ళు.
పైగా వ్యవసాయం మీద ఎక్కువ డిపెండ్ అయ్యేవాళ్ళు.
చేసేవాళ్ళు, ఎక్కువ డిపెండ్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు ఏమైతుందంటే అన్నదమ్ములు కానీ అందరూ ఎవరు వాళ్ళకి విడిపోయినారు కాబట్టి ఇప్పుడు ఏమంటే ఈ వ్యవసాయం చేయాలనుకుంటే ఫస్ట్ కూలీలతో వాళ్ళ కూలీ అంటే కూలీ వాళ్ళతో ఇబ్బంది.
కూలీలతో ఇబ్బంది.
ఇప్పుడు నేనే ఉన్నాను. నేనైతే ఇంకా నేను మనది కాకన్నా ఇంకా 2 ఎకరాలు పంట పెట్టాలనే ఆశ. అయితే ఏమంటే ఈ కూలీలు మనకు టయానికి దొరక్క ఇబ్బంది అయిందని చెప్పి వద్దులేరబ్బా అనిపిస్తుంది. కూలీ డిమాండు.
వాళ్ళు ఎందుకు దొరకలేదని మీరు అనుకుంటారు? ఆహా!
నీకు ఇప్పుడు ఇంత పెద్ద విలేజ్ ఉంది కదా, రైతులు పనికి పోయేవాళ్ళు ఈ విలేజ్లో 10 మంది ఉన్నారు.
హ్మ్. ఎందుకు అలాగా? మిగిలిన వాళ్ళు ఎక్కడికెళ్తున్నారు?
మిగిలిన వాళ్ళు కొంతమంది బేల్దారి పనికి పోతున్నారు, కొంతమంది గార్మెంట్స్కి పోతున్నారు, కొంతమంది ఏదో madanapalli వాళ్ళకి తగ్గట్టుగా వర్క్, టీ స్టాల్లో టీ స్టాల్లో పని చేసుకోవడం కానీ, హోటల్స్ పని చేయడం కానీ అట్లున్నారు.
ఆహా! అంటే అక్కడ లేబర్ ఎక్కువుంటుందని ఎట్లా? ఆహా! హ్మ్. లేదంటే జాబ్‌లు.
జాబ్స్ ఉన్నారు.
హ్మ్.
ఈ రైతులు పనికి పోయే వాళ్ళు చాలా తక్కువ. ఈ పల్లెల్లో దాదాపుగా 70 నుంచి 80 ఇండ్లు ఉన్నాయి.
ఆహా!
ఈ 70 ఇండ్లలో 10 మంది ఉన్నారు అంతే.
ఆహా! ఆహా!
రైతు పనికి పోయేవాళ్ళు 10 మంది ఉన్నారు.
ఫ్యాక్టరీ‌లకి గూడా దగ్గరలో ఎళ్తున్నారేమో.
అంటే ఫ్యాక్టరీ పోయేది తక్కువేలే, ఫ్యాక్టరీ పోయేవాళ్ళు తక్కువే.
హుహు.
దాన్ని మనకేమంటే ఈ రైతు కూలీ పనికి పోయేదానికి రైతు తక్కువ. ఇప్పుడు నేనే ఉన్నాను, ఇంకో ఎకరా పంట పెట్టాలంటే అయ్యో ఈ కూలీలతో ఇబ్బంది రబ్బా ఎట్రా అనిపిస్తుంది.
ఆహా!
మేమంటే మన సొంతంగా ఉండేవాళ్ళు మన ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటాము, అంత చేయలేం కదా అట్లా.
అవును. ఆహా! ఓకే అండి. Thanks.